రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ చక్కటి గేయ రచన చేసిన వారు కల్లమడి లక్ష్మీ శ్యామ్ గారు. అమ్మలోని మమకారం, నాన్నలోని సహకారం రెండూ అందించిన అన్న ప్రేమ మకరందం. అమ్మలోని మమకారం, నాన్నలోని సహకారం రెండూ అందించిన అన్న ప్రేమ మకరందం. కోటి జన్మల పుణ్యము అన్నా చెల్లిల రక్త సంబంధము. దొంగ పోలీస్ ఆడాము, తోటలోని జామకాయలు కోసుకొచ్చి దొంగగా తిన్నాము. చిలిపి పనులు చేశాము, చిచ్చర పిడుగులం అనిపించుకున్నాము. చిన్ననాటి జ్ఞాపకాలు ఎప్పటికీ మరువలేని తీపి గుర్తులు. చెరవానిలో మునిగితే చురకలు అంటించావు, వెంటబడిన పోకిరికి వేడిని పుట్టించావు, దగ్గరుండి చదివించావు, నాకు ఫస్ట్ ర్యాంకు తెప్పించావు, అందరిలో మేటినని అనిపించావు. అర్థం చేసుకునేవాడికి నన్ను అర్ధాంగిని చేశావు. మనువైనా మరువలేదంటూ పొడి బియ్యం పోసావు. నీకై దాచకుండా నాకై నిలువు దోపిడీ ఇచ్చావు. నన్ను అమ్మలా ఆదరించి నాన్నలా నీడలా నిలిచావు. ఓ అన్నా మన బంధము ఈ జగతికే ఆదర్శము. నిలవాలి ఈ బంధం సూర్యచంద్రులున్నంత కాలం, సూర్యచంద్రులున్నంత కాలం. అమ్మలోని మమకారం, నాన్నలోని సహకారం రెండూ అందించిన ఓ అన్నా నీ ప్రేమే మకరందము, కోటి జన్మల పుణ్యఫలము, మన అన్నా చెల్లిల రక్త సంబంధము.